నమస్తే, నేను మీ సతీష్. తాడేపల్లిని తాకనున్న అంతర్యుద్ధం కుట్ర, ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు వెనక ఉన్నటువంటి కథ ఏమిటి అనేటువంటిది ఒక్కసారి విశ్లేషణలోకి వెళ్తే, ప్రధానంగా మనం ఇక్కడ చర్చించుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని గురించి. జగన్మోహన్ రెడ్డి రాజకీయం అంటే ఏముంటుంది? ఎక్కడైనా కూడా ప్రజాసేవ చేయడం, లేదంటే ప్రజల జీవితాల్ని మెరుగుపరచడం ఎలా, సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన ఇలాంటి అంశాలు ఏమైనా ఉంటాయంటే ఇవేముండవు. జగన్మోహన్ రెడ్డి రాజకీయం అంటేనే కుట్రలు, కుతంత్రాలు, కుయుక్తులు, దాడులు, దౌర్జన్యాలు, ఇవే జగన్మోహన్ రెడ్డి రాజకీయం అంతా కూడా. మొదటి నుంచి చూస్తే జగన్మోహన్ రెడ్డి రాజకీయం అంతా కూడా దీని చుట్టూతే ఈ విధంగానే తిరుగుతూ ఉంటుంది, ఈ విధంగానే జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగానే తాజాగా జగన్మోహన్ రెడ్డి మరొక కుట్రకి, మరొక కుతంత్రానికి, మరొక కుయుక్తులకి తెరలేపాడు. ఆ దిశగా కొన్ని కీలకమైనటువంటి ఆదేశాలు తమ పార్టీ నేతలకి, సారీ, పార్టీ నేతలు అంటే ఎవరో అందరికీ కాదు, కేవలం కొంతమందిని సెలెక్ట్ చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ సెలెక్ట్ చేసుకున్నటువంటి కొద్ది మందికి మాత్రం ఈ కీలక ఆదేశాలు జారీ చేశాడు. మరి ఆ ఆదేశాలు ఏమిటి, ఎవరు ఆ కీలకమైనటువంటి వ్యక్తులు అనేటువంటిది ఒక్కసారి చూస్తే, ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ పేర్లు ఉన్నాయి కదా, వీళ్ళే ఆ కీలకమైనటువంటి వ్యక్తులు, ఆ పార్టీ నాయకులు. ఏమిటి మరి వాళ్ళకి ఆయన అంత ప్రత్యేకంగా ఇచ్చినటువంటి ఆ హోదా ఏమిటి, వాళ్ళకి ఇచ్చినటువంటి ఆదేశాలు ఏమిటి అంటే, ఇటీవల Jaganmohan Reddy political advisory committee మెంబర్లు అని చెప్పి కొంతమందిని నియమించాడు. అందులో కూడా ఎవరెవరు నియమించాడు అంటే తమ్మినేని సీతారాం, పీడికి రాజన్న దొర, బెల్లాన చంద్రశేఖర్, గొల్ల బాబురావు, బోడి ముత్యాల నాయుడు, పిల్లి సుభాష్ చంద్రబోస్, పినేపి విశ్వరూప్, తోట త్రిమూర్తులు, ముద్రగడ పద్మనాభం, అలాగే పుప్పాల్ శ్రీనివాసరావు, చెరకువాడ శ్రీరంగనాథరాజు, Kodali Nani, వెల్లంపల్లి శ్రీనివాస్, జోగి రమేష్, కోన రఘుపతి, Vidadala Rajini, బొల్లా బ్రహ్మనాయుడు, అయోధ్య రామిరెడ్డి, నందిగం సురేష్, ఆదిమూలపు సురేష్, పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, కళత్తూరు నారాయణ స్వామి, రోజా, అవినాష్ రెడ్డి, YS Avinash Reddy, అలాగే అంజద్ బాషా, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, అబ్దుల్ హఫీజ్ ఖాన్, అలాగే మాలగుండ్ల శంకర్ నారాయణ, తలార్ రంగయ్య, విశ్వేశ్వర్ రెడ్డి, మహాలక్ష్మి శ్రీనివాస్, సాకే శైలజానాథ్. ఈ లిస్టు ఎందుకు ఈ పేర్లన్నీ చదివానంటే, ఈ పేర్లన్నిటికీ కూడా ఒక్కసారి తలుచుకోగానే గుర్తొచ్చేది ఏమిటంటే వివాదాలు. ఎందుకంటే ఒక్కొక్క పేరు వ్యక్తి ఒక్కొక్క వివాదాస్పదంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు వీళ్ళంతా కూడా గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు. తమ్మినేని సీతారాం శాసనసభ స్పీకర్గా ఉంటూ ఎక్కడా కూడా అదొక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి, స్పీకర్ స్థానంలో కూర్చున్న వాళ్ళు రాజకీయాలకు అతీతంగా అటు అధికార పక్షం కావచ్చు, ఇటు ప్రతిపక్షం కావచ్చు, రెండింటినీ సమానంగా చూడాలి అనేటువంటి ఒక విచక్షణని కూడా కోల్పోయి మరి ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారి పైన నేరుగా న్యాయస్థానాలపైన, అలాగే ఏదైతే గనక state election commissioner Nimmagadda Ramesh Kumar గారు వారిపైన ఎలాంటి వ్యాఖ్యలు చేశారు, ఎంత వివాదాస్పదంగా ఆయన ఉన్నారు అనేటువంటిది అందరికీ తెలుసు. ముఖ్యంగా చూస్తే ఆయనకి చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ఆ బ్లాక్ కమాండర్స్ని తీసేయండి, 5 నిమిషాల్లో ఫినిష్ అని చెప్పేసి అత్యంత వివాదాస్పదమైనటువంటి రాజకీయ ప్రకటనలు చేసినటువంటి వ్యక్తి. శాసనసభలో ఉంటూ ఆ శాసనసభ అసెంబ్లీ అంటే ఎంతో దేవాలయం లాంటిది, ఆ దేవాలయానికి గౌరవం ప్రతిష్ట పెంపొందించాల్సినటువంటి స్థానంలో కూర్చున్నటువంటి వ్యక్తి దానికి ఉన్నటువంటి ప్రతిష్ట దిగజారిపోతుంటే కూడా నవ్వుతూ వాటన్నిటినీ కూడా చిరుమందహాసంతో ఎంకరేజ్ చేసినటువంటి వ్యక్తి తమ్మినేని సీతారాం. ఆయన ఎంత వివాదాస్పదమైనటువంటి వ్యక్తో అందరికీ తెలుసు. అలాగే బెల్లాన చంద్రశేఖర్ కావచ్చు, బూడి ముత్యాల నాయుడు కావచ్చు, పిల్లి సుభాష్ చంద్రబోస్. అమరావతి రైతులు పాదయాత్రగా వెళ్తూ రాజమండ్రికి వెళ్తే ఆ రాజమండ్రిలో ఆ అమరావతి రైతులు ఏదైతే కనుక వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని పెట్టుకుని ఒక రథాన్ని తీసుకువెళ్తా ఉంటే ఆ రైతుల మీద, ఆ రథం మీద చెప్పులు రాళ్ళు విసిరించినటువంటి వ్యక్తి, దాడుల్ని ప్రోత్సహించినటువంటి వ్యక్తి, అత్యంత వివాదాస్పదమైనటువంటి వ్యక్తి అన్నటువంటి పేరుంది ఆయనకు కూడా. అలాగే పినేపి విశ్వరూప్ అందరికీ తెలిసిందే. కోనసీమ అల్లర్లు ఏ రకంగా అల్లర్లు చెలరేగినాయి, వాటి కారకులు ఎవరు, దానికి కారణంగానే కదా ఈ రోజున ఆయన ఓడగొట్టి అక్కడ ప్రజలు ఆయన ఇంట్లో కూర్చోబెట్టింది. తోట త్రిమూర్తులు, ఆయన గురించి చెప్పక్కర్లేదు. ముద్రగడ పద్మనాభం, ఇక ఈయన గురించి అయితే ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఏ రకంగా మరి ఆ వైసీపీ కండువా ఒకటే కప్పుకోలేదు, కానీ ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ లబ్ధి చేకూర్చేందుకు అటు ఏదైతే కనుక కమ్మ కాపు ఈ రెండు కులాల మధ్య చిచ్చు పెట్టాలి, ముఖ్యంగా కాపుల్ని జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి దూరం చేయాలి అనేటువంటి కుట్రలు పన్నుతూ వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ వివాదాస్పదమైనటువంటి లేఖలు రాస్తూ ఎన్ని దుర్మార్గాలు చేశాడో ముద్రగడ పద్మనాభం అందరికీ తెలుసు. సారీ, ఆయన పేరు మార్చుకున్నాడు, ముద్రగడ పద్మనాభ రెడ్డి. ఇంకా అలాగే చూస్తే Kodali Nani. Kodali Nani అనగానే మనకు గుర్తొచ్చేది బూతులు, బూతుల నాని, ఆయన బూతు పురాణం. మరి ఆయన ఎంత వివాదాస్పదమైనటువంటి వ్యక్తో తెలిసిందే. అలాగే వెల్లంపల్లి శ్రీనివాస్, జోగి రమేష్, Vidadala Rajini, బొల్లా బ్రహ్మనాయుడు, అయోధ్య రామిరెడ్డి, నందిగం సురేష్, ఆదిమూలపు సురేష్, అనిల్ కుమార్ యాదవ్, అలాగే రోజా, YS Avinash Reddy, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, సాకే శైలజానాథ్, వీళ్ళందరి పేర్లు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క చరిత్ర ఉంది, ఒక్కొక్క వివాదం వాళ్ళకు ఉంది, ఆ వివాదం వెంటాడుతూ ఉంది వాళ్ళని. అనేక వివాదాలకి వాళ్ళంతా కూడా కేంద్ర బిందువులుగా మారినటువంటి వ్యక్తులు. వీళ్ళందరినీ కూడా పొలిటికల్ అడ్వైజరీ కమిటీ మెంబర్స్గా వేసుకుని జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరికీ ఒక కోఆర్డినేటర్ని పెట్టాడు. ఆయన ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సకల శాఖ మంత్రిగా పేరొందినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి. మరి ఆయన్ని కోఆర్డినేటర్గా పెట్టి ఈ రకంగా ఒక 33 మందిని పొలిటికల్ అడ్వైజరీ కమిటీ మెంబర్లుగా నియమించి వాళ్ళకు కొన్ని ఆదేశాలు జారీ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమిటా ఆదేశాలు అంటే, ఈ అడ్వైజరీ కమిటీ మెంబర్లంతా కూడా నెలలో 5 రోజుల పాటు ప్రతి ఒక్కళ్ళు తమ తమ నియోజకవర్గాలకు పరిమితమై ఉండాలి. నియోజకవర్గంలో ఏదైతే గనక అక్కడ ఉండేటువంటి ప్రజలతోటి, వాళ్ళకు అక్కడ ఉండేటువంటి నాయకులతోటి మమేకం అవ్వటం, అక్కడ ఉన్నటువంటి ప్రజలతోటి కలుస్తూ ఉండడం, వాళ్ళ సమస్యలు ఏమున్నాయి ఇవి తెలుసుకోవడం, ఇలాంటి పనులు కాదు. అక్కడ ప్రజల్లోకి ఒక దుష్ప్రచారాన్ని తీసుకెళ్ళాలి. మీరు ఆ 5 రోజులు మీ నియోజకవర్గం మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ప్రభుత్వం మీద ఎలాంటి విషం చిమ్మాలి, ఎలాంటి అవాకులు చవాకులు పేలాలి, ఇవన్నీ కూడా పార్టీ అధిష్టానం నుంచి స్క్రిప్ట్లు వస్తూ ఉంటాయి. ఆ స్క్రిప్ట్ల ప్రకారంగా ఎక్కడికక్కడ స్థానికంగా గొడవలు రేపటం, ఎక్కడికక్కడ వివాదాలు సృష్టించడం, అల్లర్లు చెలరేగేలా చేయటం, రెండు వర్గాల మధ్యన గొడవలు పెట్టడం, అలాగే మీకు అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతోటి అవతల పార్టీ నేతల మీద దాడులు చేయించడం, లేదంటే కనుక వాళ్ళతోటి వీళ్ళ మీద దాడులు చేయించుకునేలా చేయడం, రెచ్చగొట్టేటువంటి భాష్యాలు ఇవ్వటం, ఇలాంటివన్నీ చేస్తూ మీరు నియోజకవర్గంలో మీ ఉనికిని కాపాడుకోండి. మిగతా 25 రోజులు ఏమిటి అంటే పార్టీ ఇంకొన్ని స్క్రిప్ట్లు ఇస్తుంది. ఆ స్క్రిప్ట్లకు అనుగుణంగా రాష్ట్రంలో అల్లర్లు సృష్టించండి, రాష్ట్రంలో మత విద్వేషాలు రెచ్చగొట్టండి, మత కల్లోలాలు సృష్టించండి, ఎక్కడా లేని అల్లర్లన్నీ కూడా రాష్ట్రంలోనే సృష్టించండి. దాంతోపాటుగా ఒక ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఏమిటి అంటే రాష్ట్రంలో ప్రభుత్వం వైఫల్యం చెందింది, పరిపాలనా పరంగా శాంతి భద్రతలు లోపించిపోయినాయి, కనుమరుగైపోయినాయి, అలాగే మత కల్లోలాలు, మత విద్వేషాలు, వర్గ విభేదాలు ఇలాంటివన్నీ సృష్టిస్తూ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేటువంటి కుట్రలు పన్నండి. 25 రోజుల పాటు ఇవి చేయండి. రాష్ట్రం మొత్తం 5 రోజులు మీ మీ నియోజకవర్గాల్లో మొత్తం అల్లర్లు సృష్టిస్తూ వివాదాలకి కేంద్ర బిందువుగా మారండి అని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. మరి ఆదేశాలు వీళ్ళంతా కూడా ఖచ్చితంగా వీళ్ళకి చెప్పనక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు దానికోసం స్పెషల్గా పొలిటికల్ అడ్వైజరీ కమిటీ అని వేసి వీళ్ళకి సపరేట్ సపరేట్ స్క్రిప్ట్లు ఇవ్వక్కర్లేదు, వీళ్ళు అచ్చంగా అవే చేస్తూ ఉంటారు. కాకపోతే ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైపోయింది, రాష్ట్రంలో కూటమి పాలన ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారు ఆ పాలనలో. మరి జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు చేసినటువంటి పాలనకి దీనికి రెండింటికి బేరీజ్ వేసుకుంటా ఉంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ 29లో అధికారంలోకి వస్తా అని ఏదైతే ఆయన చెప్పుకుంటున్నటువంటి మాట ఉందో అది కేవలం కలగానే మిగలబోతా ఉంది. అది జగన్మోహన్ రెడ్డికి కూడా అర్థమైపోయింది. అందుకే అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచే కూటమి ప్రభుత్వం వచ్చాక శాంతి భద్రతలు లేవు అని చెప్పేసి అని 36 మంది చనిపోయారని చెప్పేసి అని ఢిల్లీకి వెళ్ళి గగ్గోలు పెట్టడం, ఇక్కడికి వచ్చి శవరాజకీయాలు చేయటం. ఆయన మొన్న ఈ మెంబర్లందరికీ కూడా పొలిటికల్ అడ్వైజరీ కమిటీ మెంబర్లందరికీ ఇచ్చినటువంటి ఆదేశాల్లో ఇంకొకటి ఏమిటి అంటే, మీరు ఈ 25 రోజుల్లో ఎక్కడ శవం కనిపిస్తే అక్కడ వెంటనే నాకు ఫోన్ చేయండి, నాకు సమాచారం ఇవ్వండి, నేను కూడా వచ్చి వాలిపోతా. వాళ్ళు సహజ మరణం చెందినా కూడా ఇది రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా చేసినటువంటి హత్య అని చెప్పేసని దాన్ని ఆ విధంగా తీసుకెళ్ళి ఒక తప్పుడు ప్రచారంతో రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అనేటువంటి ప్రచారాన్ని హోరెత్తించి ప్రజల్ని నమ్మించి ప్రభుత్వాన్ని అస్థిరపరుద్దాం, శవరాజకీయాలు చేయాలి. కాబట్టి 25 రోజులు మీరు బయట రాష్ట్రంలో ఎక్కడ శవాలు ఉన్నాయి, ఎక్కడ అల్లర్లు సృష్టించవచ్చు, ఎక్కడ మత విద్వేషాలు రెచ్చగొట్టచ్చు, ఎక్కడ ఎవరు ఎలా చనిపోయారు అన్న వివరాలు తీసుకుని దాన్ని రాజకీయ హత్యగా చిత్రీకరించి ప్రజల్ని నమ్మించేటువంటి కుట్రలు చేద్దాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరికీ ఒక ఆదేశాలు అయితే ఇచ్చారు. అందులో భాగంగానే ఇటీవల మనం చూస్తే రాష్ట్రంలో ఒక అంతర్యుద్ధం వస్తుంది అని గోరంట్ల మాధవ్, అదే న్యూడ్ వీడియో కాల్స్ మాధవ్ ఏదో ఒక ప్రకటన చేశాడు. నిజంగా అంతర్యుద్ధం వచ్చే దిశగా ఆల్రెడీ వైసీపీ కుట్ర చేసింది. ఏమిటా కుట్ర అంటే పాస్టర్ ప్రవీణ్ మృతి అందరికీ తెలుసు, అతను ఒక వివాదాస్పదమైనటువంటి పాస్టర్. అయితే అతను ఏ రకంగా ఆయన మద్యం కొనుగోళ్ల దగ్గర నుంచి ఆయన సీసీ కెమెరా ఫుటేజీలు, ఆయన ఏదో యాక్సిడెంటల్గా అలాంటి పెయిడ్ ఆర్టిస్టులు బయటకు వచ్చి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రకటనలు, మీరంతా ఏకం కండి, క్రిస్టియన్స్ అంతా ఏకం కండి, మనం ఉద్యమం చేద్దాం, మనం పోరాటం చేద్దాం అని చెప్పేసి అలాంటి వాళ్ళు పిలుపునివ్వటం. ఇక హర్షకుమార్ ప్రస్తుతం ఆయన రాజకీయంగా నిరుద్యోగి అయిపోయాడు. ఒక మాజీ ఎంపీగా చేసినప్పటికీ కూడా ప్రస్తుతం రాజకీయ నిరుద్యోగి. మరి ఆయన వచ్చి ఆయన ఏదో ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ లాగా ఆ పాస్టర్ ప్రవీణ్ మృతి చెందినటువంటి ఆ ఘటనా స్థలానికి వెళ్ళి అక్కడ ఆయన చేసినటువంటి ఆ యాక్టింగు, ఆ సినిమా, ఆ షూటింగు అదంతా కూడా అందరికీ తెలిసిందే. అయితే పోలీసులు తేల్చిందేంటి, ఆయన ప్రమాదవశాత్తు చనిపోయాడు అని చెప్పి. కానీ దాన్ని ఇవాళకి కూడా పాస్టర్ ప్రవీణ్ సుప్రీంకోర్టులో ఏదైతే మత మార్పిళ్ల చట్టం పైన ఆయన ఒక కేసు గతంలో వేసున్నాడు, అది హియరింగ్కి రాబోతా ఉంది కాబట్టి ఇప్పుడు దాన్ని ఆయన ప్రజెంట్ చేయబోతున్నాడు కాబట్టి ఆయన్ని ఉద్దేశపూర్వకంగా హతమార్చారు అని చెప్పేసి అని అదొక ప్రచారాన్ని తెరపైకి తెచ్చారు. ఇది ఒకవైపున మతాల మధ్యన చిచ్చు పెట్టి, ఏదైతే గనక కులాలు మతాల మధ్యన చిచ్చు పెట్టి మళ్ళీ వర్గ విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి ఒక కుట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇదొకటైతే ఇంకో పక్కన హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా హిందువులకు కూడా ఏదైతే వెంకటేశ్వర స్వామి అంటే వాళ్ళు ఎంతో ఆరాధ్యంగా చూస్తారు, తిరుమల క్షేత్రం అంటే ఎంతో ప్రతిష్ట కలిగినటువంటి పవిత్రమైనటువంటి క్షేత్రం. ఆ క్షేత్రంలో 3 నెలల్లో 100 గోవులు చనిపోయినాయని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి, టీటీడీ మాజీ చైర్మన్, ఆయన లాంటి వ్యక్తులు YSR Congress party social media YCP నేతలు గగ్గోలు పెట్టేసి ఒక తప్పుడు ప్రచారాన్ని తెరపైకి తెచ్చారు. అరే అక్కడ టీటీడీలో ఉండేటువంటి అధికారులు చెప్తా ఉన్నారు. ఈ రోజున సిపిఐ నారాయణ గారు కూడా ఆయన తిరుమల గోశాలని పరిశీలించి వచ్చి అక్కడ గోశాల చాలా నీట్గానే ఉంది, అక్కడ గోమాతలకి అందిస్తున్నటువంటి ఆ ధాన్యం కావచ్చు, వాళ్ళకి ఏవైతే కనుక పెడతారో ఆ ఆహారం కావచ్చు, లేదంటే అక్కడ రాగులు సజ్జలు ఈ రకంగా ఏవైతే కనుక ధాన్యం పెడతారో దినుసులు పెడతారో తినడానికి, వాటికి ఇచ్చేటువంటి ఆహారం కూడా చాలా పౌష్టికంగానే ఇస్తూ ఉన్నారు. గోశాల మీద జరుగుతున్నటువంటి ఈ రచ్చ ఈ రగడ ఆపాలి అని చెప్పి ఆయన కూడా మాట్లాడారు. అలాగే అక్కడ టీటీడీ అధికారులు చెప్తా ఉన్నారు 2680 గోవులు ఉన్నాయి, ప్రతి నెల అయ్యేటప్పటికి 10 నుంచి 15 గోవులు, 4 నుంచి 5 గోవులు, 10 నుంచి 15 గోవులు చనిపోతూ ఉంటాయి. అలాగే గోవులు మళ్ళీ లేగదూడలు పుడతా ఉంటాయి. అది ఒక సైక్లింగ్ ప్రాసెస్.
కానీ ఒక తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా, ప్రజల మనోభావాలు దెబ్బతీయడం ద్వారా ప్రభుత్వం పైన విషం చిమ్మాలి అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళు, ఏది నా చిన్నప్పుడు అంటే 60 ఏళ్ల క్రితం తిరుమల కొండకు అసలు అదొక బోడిగుండులా ఉండేది అని చెప్పినటువంటి వ్యక్తి, తిరుమల క్షేత్రం పైన అలాంటి మాటలు మాట్లాడినటువంటి వ్యక్తి, తిరుమల వెంకటేశ్వర స్వామి మనం ఆ కొండ అనేది తలుచుకుంటేనే ఒక పవిత్రమైనటువంటి భావన లోపల ఉంటుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న 5 ఏళ్లు ఎక్కడైనా అక్కడ పవిత్రత ఉన్నట్టు చూపించారా? ఆ పవిత్రతను కాపాడేటువంటి చర్యలు ఒక్కటి తీసుకున్నారా? ధర్మారెడ్డిని తీసుకొచ్చి పెట్టారు. అన్యమతస్థుడైనటువంటి భూమన కరుణాకర్ రెడ్డి, ఎస్, ఆయన క్రిస్టియానిటీలో తన కూతురు పెళ్లి చేశాడు. ఆయన కూడా తాను క్రిస్టియన్గా చెప్పుకుంటాడు. అలాంటి వ్యక్తిని టీటీడీ అన్యమతస్థుడిని తీసుకొచ్చి టీటీడీ చైర్మన్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే వైవి సుబ్బారెడ్డిని ఏ రకంగా వేల కోట్లు దోచేశారో ఆ ట్రస్ట్ బోర్డులోంచి అందరికీ తెలుసు. ఈ రకంగా తిరుమల క్షేత్రం పైన దుష్ప్రచారం చేస్తూ హిందువుల మనోభావాలు దెబ్బతీయడం ద్వారా ప్రభుత్వం పైన ప్రజల్లో వ్యతిరేకత తేవాలి అనేటువంటి ఒక కుట్ర. ఇంకో పక్కన వక్ఫ్ బిల్ అని చెప్పేసి అని లోక్సభలోనేమో మద్దతు తెలపరు, రాజ్యసభలోనేమో మద్దతు తెలుపుతారు. ఓటింగ్ అది కూడా లోక్సభలో వ్యతిరేకంగా ఓటేస్తారు, ఎందుకంటే అక్కడ ఉన్నది వాళ్ళకి 4 ఎంపీలు. రాజ్యసభకి వెళ్ళేటప్పటికి 8 మంది ఎంపీలు ఉన్నారు కాబట్టి ఆ వక్ఫ్ బిల్లుకి అనుకూలంగా ఓటేస్తారు. ఇలాంటి నీచపు రాజకీయాలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున రాష్ట్రంలో మతాల మధ్యన, కులాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టాలి, ఏదో రకంగా ఒక అంతర్యుద్ధాన్ని తీసుకురావడం ద్వారా ప్రభుత్వాన్ని అస్థిరపరిచి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అని చెప్పేసని కుట్రలు పన్నుతూ తమ పార్టీలో ఉండేటువంటి ఇలాంటి చౌకబారు రాజకీయ నాయకులందరికీ కూడా ఆదేశాలు జారీ చేస్తూ వీళ్ళని కోఆర్డినేట్ చేయడానికి మరో చౌకబారు వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తుల్ని అక్కడ నియమించాడు. ప్రభుత్వం ఈ అంశాలపైన, ఈ కుట్రలపైన, ఎందుకంటే ఇవంతా కూడా పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఆదేశాలు ఇవి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలే బయట మాట్లాడుకుంటా ఉన్నారు. మరి ఇది ప్రభుత్వం దాకా వెళ్ళదు అని అనుకోవడానికి లేదు, ప్రభుత్వం దృష్టికి కూడా ఖచ్చితంగా వెళ్తుంది. కాబట్టి మరి జరుగుతున్నటువంటి ఈ కుట్రలపైన ప్రభుత్వం ఖచ్చితంగా జాగ్రత్తతో ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలాంటి కుట్రల్ని ఎక్కడా కూడా పారకుండగా భగ్నం చేసే దిశగా చర్యలు కూడా చేపట్టాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఎంతైనా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక రాష్ట్రంలో అంతర్యుద్ధం సృష్టించడం ద్వారా ఏదో విధంగా రాజకీయ లబ్ధి పొందుదామని చెప్పి చేస్తున్నటువంటి కుట్రలు, మరి ఇవి ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు ప్రారంభమైతే మాత్రం ఈ సెగ అనేటువంటిది Tadepalli Palace ని తాకడం ఖాయం అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.